Hi friends, welcome to our channel. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన ముఖ్యమైన ఎడ్యుకేషన్ అప్డేట్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. సో కాబట్టి ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసి ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. సో ఇక్కడ చూడండి, పెరగనున్న Group 2, 3 పోస్టులు. సో ఇక్కడ చూసినట్టయితే Group 2, Group 3 పోస్టులు మరిన్ని పెంచాలని రాష్ట్ర ప్రభుత్వం డిసైడ్ అయింది. ఈ మేరకు కసరత్తును ప్రారంభించింది. సో డైరెక్ట్ రిక్రూట్మెంట్కు ప్రస్తుతం ఏ ఏ శాఖల్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో వివరాలు పంపాలని అన్ని డిపార్ట్మెంట్లకు ఆర్థిక శాఖ ఆదేశాలు ఇచ్చింది. సో గురువారం సాయంత్రంలోగానే వివరాలు పంపాలని స్పష్టం చేసింది. సో రానున్న సంవత్సర కాలంలో రిటైర్డ్ అయ్యే ఉద్యోగుల్లో Group 2, Group 3లో డైరెక్ట్ రిక్రూట్మెంట్ వేకెన్సీస్ ఏర్పడితే ఆ వివరాలను కూడా అందజేయాలని తెలిపింది. సో Group 2, 3లో ఏ ఏ పోస్టులు ఖాళీ ఉన్నది, రానున్న సంవత్సర కాలంలో ఏర్పడే ఖాళీలు ఎన్ని అని వేర్వేరుగా లిస్టులు పంపాలని స్పష్టం చేసింది. దీంతో Group 2, 3 పోస్టులు సంబంధించి మళ్ళీ రీనోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తున్నది. ప్రస్తుతం Group 2లో ఇప్పటికే ప్రకటించిన నోటిఫికేషన్ ప్రకారం 783 ఉద్యోగాలు ఉండగా ఆగస్టు 7, 8 తేదీల్లో పరీక్షలు నిర్వహించనున్నట్లు టీఎస్పీఎస్సీ ప్రకటించింది. సో 2022లో విడుదల చేసిన Group 3లో 1388 ఉద్యోగాల భర్తీకి రాత పరీక్షలు నవంబర్ 17, 18 తేదీల్లో నిర్వహించనున్నట్లు తెలిపింది. సో దీంతో Group 1కు అదనంగా కొత్త పోస్టులు కలిపినట్లుగానే Group 2, 3 పోస్టులకు కూడా కలిపి ఎక్కువ మొత్తంలో రిక్రూట్మెంట్ చేస్తారని ఆర్థిక శాఖ వర్గాలు పేర్కొంటున్నాయి. సో ఇక్కడ మనం చూసినట్టయితే మొత్తానికైతే మనకు Group 2, 3లో పోస్టులు పెరగనున్నట్లుగా మనకు తెలుస్తుంది. సో ఈరోజు సాయంత్రం లేదా రేపటి వరకు మనకు ఏదో ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఓకేనా? సో నెక్స్ట్ చూసినట్టయితే ఇక్కడ చూడండి, Group 2, 3 దరఖాస్తులకు కొత్త వారికి అవకాశం ఇవ్వాలి. సో టీఎస్పీఎస్సీ చైర్మన్కు ఏఐవైఎఫ్ విజ్ఞప్తి. Group 2, 3 పోటీ పరీక్షలకు కొత్త అభ్యర్థులకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించాలని అఖిల భారత యువజన సమాఖ్య కోరారు. ఈ మేరకు టీఎస్పీఎస్సీ చైర్మన్ మహేందర్ రెడ్డిని కలిసి విజ్ఞప్తి చేశారు. ఏఐవైఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ధర్మేంద్ర మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా 2023లో 10 లక్షల మంది విద్యార్థులు తమ విద్యా సంవత్సరం పూర్తి చేశారని, వీరిలో చాలా పోటీ పరీక్షల కోసం కోచింగ్ తీసుకుంటున్నారని తెలిపారు. సో గత ప్రభుత్వం సకాలంలో పరీక్షలు నిర్వహించలేకపోవడం వల్ల నిరుద్యోగులకు తీవ్ర అన్యాయం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. సో పరీక్షా పత్రాల లీకేజ్ కారణంగా కమిషన్పై నమ్మకం లేక చాలామంది కొన్ని నోటిఫికేషన్లకు దరఖాస్తు చేసుకోలేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం బోర్డును ప్రక్షాళన చేయడంతో నిరుద్యోగులకు నమ్మకం పెరిగిందన్నారు. ఈ నేపథ్యంలో కొత్త వారికి దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించాలని కోరారు. సో ఇది మనకు ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన ముఖ్యమైన అప్డేట్స్. సో మరిన్ని అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. Thanks for watching. Thank you.